హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను పాతకాలం నాటి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. తేనె మిఠాయి. తేనె మిఠాయిని అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం అండి. ముందైతే నేను పెట్టానండి, స్టార్టింగ్లో వీడియోలో నేను పెట్టాను ఈ వీడియో, కానీ అది కొంచెం ప్రాబ్లం అవ్వడం వల్ల అది డిలీట్ చేయవలసి వచ్చిందండి. అందుకు మళ్ళీ మీకు తేనె మిఠాయి అయితే మంచిగా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. ఒక బౌల్ తీసేసుకుందాం. బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలండి. ఒక కప్పు మైదా వేసుకోండి. ఇందులోని కార్న్ఫ్లోరు ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి, మొక్కజొన్న పిండి. ఇందులో కొద్దిగా మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడరు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. లేకపోతే వంట సోడా ఉన్నా వేసుకోవచ్చండి. పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటాను. ఇందులో కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ అండి. చూడండి, చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్ రెసిపీలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ అండి. ఫుడ్ కలర్ అయితే కొద్దిగా నేనైతే రెడ్ ఫుడ్ కలర్ అయితే నా దగ్గర ఉందండి, ఇది వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది కలిపేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాం అండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ అయినా మిల్క్ వేసుకున్నా పర్వాలేదండి, మిల్క్తో కలిపేసుకోవచ్చు. లేకపోతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోవచ్చండి. ఇదైతే చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. మరీ పలచగా కలిపేసుకోకండి, చపాతీ పిండిలా ఉండాలండి మనకి పిండి అయితే. కొద్ది కొద్దిగా వాటర్ ఎక్కువ ఒకేసారి వేసుకోకండి. కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల మనం ఎలా పిండి మనం ఏ విధంగా కలిపేసుకోవాలనుకుంటున్నామో ఆ విధంగా అయితే వస్తుందండి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా కలిపేసుకోవాలి. వేలుతో ఈ విధంగా అనుకోండి, అనుకుంటే స్మూత్గా వస్తాయండి మనకైతే మిఠాయి అయితే. చూడండి, ఈ విధంగా అనుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ అయినా కొద్దిగా నెయ్యి అయినా పైన వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఇవి వేసేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా కలిపేసుకోవాలి. మనకి పిండి ఎంత స్మూత్గా ఉంటే మనకి మిఠాయి అంత మంచిగా వస్తుందండి. స్మూత్గా వస్తుంది పిండి మనకైతే మిఠాయి అయితే. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టి ఉంచేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి మనకి.
ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఇది మూత పెట్టి ఉంచేసుకుందాం. ఈ విధంగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం షుగరు పాకం తీసుకుందాం అండి, పంచదార పాకం. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. ఈ షుగర్ సిరప్ చేసుకోవడం కోసం అయితే స్టవ్ను ఆన్ చేసుకుందాం. ఆన్ చేసేసుకొని ఇందులో ఒక కప్పు వరకు, ఒక ముప్పావు కప్పు అయితే నేను షుగర్ తీసుకుంటానండి. ఒక కప్పుకి ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోద్దండి. మీకు ఇంకా ఎక్కువ షుగర్ తినని వాళ్ళు అయితే కప్పు వరకు వేసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. పావు కప్పు అరకప్పు వరకు వేసుకోవాలండి. అరకప్పు వరకు వాటర్ వేసుకుంటాను. ఇప్పుడైతే ఇది మరిగించుకుందాం. పాకం ఎక్కువ తీయవలసిన అవసరం లేదండి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. తీగ పాకం కంటే కొద్దిగా తక్కువ తీసుకోవాలి. మనం గులాబ్ జామున్ పాకం తీసుకుంటాం కదా, దానికంటే కొద్దిగా ఎక్కువ ఉండాలి. తీగ పాకానికి కొద్దిగా తక్కువ ఉండాలండి. ఆ విధంగా తీసుకోవాలి పాకం అయితే. ఇప్పుడు ఇదైతే కరిగించుకుందాం. ఆ విధంగా పాకం వచ్చే విధంగా మనం అయితే పాకం తీసుకోవాలండి. చూడండి, పాకం అయితే ఈ విధంగా రావాలండి. చూడండి, తీగ పాకం రాలేదు, అలాగని లేత పాకం కూడా లేదండి. ఈ విధంగా ఉండాలి మనకి. మనకి పట్టుకుంటే ఈ విధంగా ఉండాలి, బంక బంకగా ఉంటే చాలండి. ఇప్పుడు ఇదైతే ఆఫ్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా యాలక పొడి వేసుకొని ఆఫ్ చేసుకోండి. కొద్దిగా యాలక పొడి వేసుకుంటానండి. వేసేసుకొని ఇది ఇంకా ముదర అవ్వకుండా మనం తీసిన పాకం తీసినట్టే ఉండాలంటే ఒక 4-5 ఈ నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ జ్యూస్ అయితే వేసుకోవాలి. చిన్న ముక్క నిమ్మ ముక్క తీసుకొని ఈ జ్యూస్ని అయితే పిండేసుకోవాలి ఇందులో. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి పాకం అనేది ముదరదండి. మనం ఏ విధంగా అయితే పాకం తీసుకున్నామో అదే విధంగా అయితే పాకం ఉంటుంది మనకి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉంచుకుందాం అండి. చూసారా, ఈ విధంగా అయితే పాకం ఉండాలి మనకి. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారకూడదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఇందులో వేసుకోవాలి. ఇంకా మనకు కావాలంటే ఇది కొద్దిగా వేడి చేసి వేసుకోవచ్చండి మనం మిఠాయిలను అయితే. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ కూడా వేడి చేసుకుందాం అండి. ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఆయిల్ వేడి చేసేసుకుందాం.
పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇప్పుడు మిఠాయిని అయితే రెడీ చేసుకుందాం అండి ఆయిల్ మరిగేలోపు. ఇప్పుడైతే మిఠాయిని రెడీ చేసుకుందాం అండి. దీనికోసం అయితే ఒక చపాతీ పామిన పీట తీసుకుందాం. తీసేసుకొని కొద్దిగా పొడిపిండి తీసుకోవాలండి. మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా ఏదైనా పర్వాలేదు. పొడిపిండి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా మనం ఇవి కలిపి పెట్టుకున్నాం కదండి ఈ మైదా పిండి మిశ్రమాన్ని. చూసారా ఎంత స్మూత్గా అయిందో 5-10 మినిట్స్లో. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇంకొకసారి ఇది కలిపేసుకోవాలి. ఇది ఇంకొకసారి మెత్తగా కలిపేసుకోవాలండి. చూడండి మనకి ఎంత స్మూత్గా వచ్చిందో. ఈ విధంగా అయితే ఉండాలండి మనకు పిండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా మైదా పిండి వేసి చపాతీలా పామేసుకోవాలండి. చూడండి ఈ విధంగా కొద్దిగా మైదా పిండి చల్లుకొని దీన్ని పామేసుకుందామండి చపాతీలాగా. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చూసుకోండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తం ఈ విధంగా పామేసుకోవాలండి. ఎక్కువ పలచగా చేసుకోకూడదండి, ఇదైతే కొద్దిగా మందంగానే ఉండాలి. చూడండి ఈ విధంగా పామేసుకోవాలండి. పామేసుకొని మనకి ఈ మందం అయితే ఉండాలండి. చూడండి ఈ మందం అయితే ఉండాలి, మరీ పలచగా కాకుండా. ఇప్పుడైతే ఒక ఇటువంటి కప్పు మీ దగ్గర ఉంటుంది, చిన్న సైజ్ అయినా పర్వాలేదు పెద్ద సైజ్ అయినా పర్వాలేదండి. ఇటువంటి కప్పు చూసుకొని దీంతో అయితే చూడండి ఈ విధంగా తీసేసుకోండి. చిన్న చిన్న బిళ్ళలుగా తీసుకోవాలి. చూడండి నేను చేసే విధంగా ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి అన్నీ కూడా. చూడండి ఈ సైజ్ అయితే. ఇంకా చిన్న సైజు కప్పు ఉంటే చిన్నవి వస్తాయండి. ఇది కొంచెం కొద్దిగా పెద్ద సైజు కదా, ఈ షేప్లో అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా అదే విధంగా చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా అచ్చులు తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ తీసేసుకోవాలని తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. చూడండి ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటే మనకు వచ్చేస్తాయండి ఈజీగానే. చూడండి అన్నీ కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే అన్నీ కూడా చేసి చూపిస్తానండి. చూడండి ఈ విధంగా అన్నీ తీసేసుకొని ఇప్పుడు ఈ పిండి ఉంది కదండి, మిగిలిపోయిన పిండి, ఇది కూడా సేమ్ ఇదే విధంగా మళ్ళీ రౌండ్ చుట్టేసుకోవాలి.
చూడండి, ఇలా స్మూత్గా మరొకసారి ఈ విధంగా కలిపేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా మంచిగా రౌండ్ చుట్టేసుకొని మళ్ళీ చపాతీలా పామేసుకోవాలండి. మనం ముందు ఎలానైతే పామేసుకున్నామో అదే విధంగా పామేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పిండి వేసుకొని ముందు మనం పామే విధంగా మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా పామేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పామేసుకొని సేమ్ ముందు మనం ఏ విధంగా అయితే చేసేసుకున్నామో అదే విధంగా ఈ అచ్చులు ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ అచ్చులు తీసిగా ఇంకొంచెం పిండి మిగులుతుందండి, అది కూడా ఇలాగే రౌండ్ చుట్టేసుకొని మళ్ళీ ఇదే విధంగా చపాతీలా పామేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా చేసుకోవాలండి. ఇదే విధంగా అచ్చులు తీసేసుకొని చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా చేసి మొత్తం ఒకసారి చూపిస్తానండి. ఈ విధంగా చేసేసుకొని చూడండి, ఈ విధంగా అయితే అన్నీ కూడా చేసుకున్నానండి. ఈ విధంగా చేసేసుకోవాలి. చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను కదండి, ఇది ఎక్కువగా వేడి అవ్వకూడదు, కొద్దిగా వేడి అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇది చెక్ చేయడం కోసం చిన్న ముద్దనైతే ఇందులో వేసుకుందాం. ఇది పైకి తేలినట్టు వచ్చిందంటే మనకైతే ఆయిల్ రెడీ అయిపోయినట్టండి. చూడండి, ఇదైతే పైకి తేలాలండి. పైకి తేలితే మనకు ఆయిల్ రెడీ అయినట్టు, మనకు వేగడానికి రెడీ అయిపోయినట్టు ఆయిల్. చూడండి, ఇప్పుడైతే మనకు వేడయిందండి ఆయిల్. చూడండి, పైకి తేలింది కదా. ఇప్పుడు ఇది తీసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వీటిల్ని మైదా ఈ బిస్కెట్స్ లాంటివి ఈ విధంగా చేసుకున్నాం కదండి. ఇవైతే పూర్తిగా సిమ్లో ఉంచేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేటప్పుడు పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి. అన్నీ ఒకేలాగా వేగాలండి. అన్నీ ఒకేలాగా వేగితేనే బాగుంటాయి, లేకపోతే ఒకటి వేగి ఒకటి వేగనట్టు వస్తే బాగోదు. ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకుందాం. అన్నీ కూడా సగం అయితే వేసేసుకున్నానండి, ఇంకొంచెం ఉంచాను. ఇవి రెండో వాయికి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకున్నాను కదండి వేసేటప్పుడు. ఇప్పుడు మీడియంలో ఉంచేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకు పొంగుతూ వస్తున్నాయి. ఈ విధంగా అయితే రావాలండి మనకు వేయించేటప్పుడు. ఇప్పుడైతే సిమ్ మీడియంలోనే ఉందండి, ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకున్నాను. సిమ్లో నుంచి మీడియంలో హైలో ఎట్టి పరిస్థితుల్లో కూడా హైలో పెట్టుకోకూడదండి మొత్తం, లేకపోతే కలరే చేంజ్ అయిపోద్ది. పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారితే సరిపోద్దండి.
సరే అండి, మనకైతే కలర్ మారింది. ఇప్పుడైతే ఇది పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని తీసేసుకోవాలండి. ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలి. అన్నీ కూడా ఇప్పుడు మనం వేసుకున్న అన్నీ కూడా ఇదే విధంగా వేగాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసేసుకుందాం తీసి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టుకుందాం. ఈ కలర్లో ఉండాలి మనకి. ఇప్పుడు ఈ ప్లేట్లో పెట్టేసుకొని ఈ ఉన్ను కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. ఇంకొద్దిగా ఉన్నాయి కదా, ఇవి కూడా ఇదే విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేసేటప్పుడు పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకొని ముందుగా మనం షుగర్ సిరప్ చేసుకున్నాం కదండి, అదైతే చల్లపడింది. ఇప్పుడు ఇది కొద్దిగా వేడి అవ్వాలండి. కొద్దిగా మనకు వేడైతే సరిపోద్దండి. కొద్దిగా వేడైన తర్వాత ఈ పాకంలో అయితే మనం రెడీ చేసి పెట్టుకునే బిస్కెట్స్ టైప్ చేసుకున్నాం కదండి, ఇవైతే ఇందులో వేసుకుందాం. చూసారా, మనకు పాకం అయితే ముదరలేదు. మనం ఏ విధంగా తీసేసుకున్నామో పాకం అదే విధంగా ఉందండి. ఇప్పుడైతే కొద్దిగా వేడి అవ్వాలండి. ఇది పూర్తిగా చల్లపడిపోయిందండి. మనం ఇవి రెడీ చేసేలోపు ఇది పూర్తిగా చల్లపడింది. అందుకు కొద్దిగా గోరువెచ్చగా ఉంటే చాలండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇవైతే మనం వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టి ఉంచేసుకుందామండి. ఈలోగా అయితే మొత్తం అవి పీల్చుకుంటాయండి, షుగర్ని పీల్చుకొని మనకైతే తేనె మిఠాయి రెడీ అయిపోద్ది. మంచి టేస్టీగా ఉంటుందండి. పాతకాలంలో ఎక్కువ తినే ఉంటారు మీరైతే. ఈ విధంగా చేసేసుకోండి ఈ మిఠాయిని అయితే. చూడండి, కొద్దిగా మనకు వేడయిందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని వీటిల్లో అయితే వేసుకుందాం. ఈ మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. మొత్తం కూడా మంచిగా వీటికి షుగర్ సిరప్ మొత్తం పట్టేటట్టు కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఇదే విధంగా మూత పెట్టుకుంటూ ఉంచేసుకోవాలి. ఈ విధంగా ఉంచేసుకోవడం వల్ల మనకి షుగరు ఈ పాకం అనేది లోపల వరకు వెళ్ళి మనకి స్వీట్ అయితే బాగుంటుందండి. మంచిగా మిఠాయి అయితే మంచిగా వస్తుంది. చూడండి, అన్నింటికి పట్టించేసానండి. ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ ఇదే విధంగా ఉంచేసుకుంటాను. 10 మినిట్స్ తర్వాత చూపిస్తానండి మీకు ఎలా వచ్చిందో స్వీట్ అనేది. చూడండి, మనకైతే తేనె మిఠాయి రెడీ అయిపోయిందండి. నేనైతే ఒక 15 నిమిషాలు అయితే ఇది ఇదే విధంగా పాకంలో ఉంచేసుకున్నానండి. 15 నిమిషాల తర్వాత చూస్తే మనకైతే పాకం ఈ మిఠాయికి అయితే బాగా పట్టిందండి. చూడండి, చూసారా, జ్యూసీ జ్యూసీగా ఇగుండి, జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉన్నాయండి. ఈ విధంగా అయితే చేసుకోండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను ఎక్కువ ఫుడ్ కలర్ అయితే వేయలేదండి. ఎక్కువ ఫుడ్ కలర్ వేసుకుంటే ఇవి ఇంకొంచెం రెడ్ కలర్లో వస్తాయి. కానీ ఫుడ్ కలర్ ఎక్కువ మనం తినకూడదు కదండి, అందుకోసం కొద్దిగా వేసుకున్నాను. ఈ తేనె మిఠాయికి అయితే ఫుడ్ కలర్ వేసుకోవాలండి, కొద్దిగైనా వేసుకోవాలి. ఈ విధంగా అయితే తేనె మిఠాయిని అయితే రెడీ చేసుకోండి. ఈ తేనె మిఠాయి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.